Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పన్ ఇరవయో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, అలాగే అనంతపురం మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అనంతపురం మార్కెట్ నేను వీడియో పెట్టినప్పుడు మూడు వందల యాభై టాప్ ధర ఉంది. ఇప్పుడు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ నిన్నటి మీద ఇరవై రూపాయలు అయితే పెరిగింది. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర పడింది. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా డెబ్బై రూపాయల నుంచి నూట డెబ్బై నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట నలభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లో మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై టాప్ ధర అయితే నిలిచాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ ఆరు వందల డెబ్బై రూపాయలు.
సరుకు ఏం తక్కువగానే వచ్చింది. అయినా కొన్ని మండి ఒక రెండు మూడు మండీలకి ఎక్కువ వచ్చింది, ఒక్కొక్క కొన్ని మండీలకి అయితే తక్కువ వచ్చింది. ఈక్వల్గా చూసుకుంటే నిన్నట్లాగే స్టాక్ అయితే వచ్చింది. ధరలు అయితే కొంచెం పెరిగాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు మన అన్ని మార్కెట్లో. మన వీడియో నచ్చితే.